11వ అధ్యాయం చూద్దాం ఒకసారి ఆ మాట కూడా. 11వ అధ్యాయం, అందుకే సొలొమోను గారు అంటారు, 11వ అధ్యాయము 9వ వచనం చూడండి. యవ్వనం కోసం మాట్లాడతాయని అంటున్న మాట. యవ్వనుడా, నీ యవ్వనుడా, నీ నీ నాది నాది అంటున్నావు కదా, నీ యవ్వనమందు సంతోషపడు. సూపర్ అసలు. యవ్వనము ఒక గొప్ప వరం. యవ్వనము గొప్ప వరం. దేవుడిచ్చిన దశలలో గొప్ప దశ ఏంటంటే యవ్వనం. అందుకే దేవుడు అంటాడు, యవ్వన కాలమందు కాడి మోయుట నరునికి మేలు. ఆయన మీద కాడి మోపిన వాడు ఎవడు అనుకున్నారు? దేవుడే. ఏమిటా కాడి? ఏమిటా భారం? ఏమిటా భారం? ప్రయాసపడి భారము మోయుచున్న సమస్త జనులారా, ఏంటా భారం? నువ్వు మోయాల్సిన భారం ఏంటనుకున్నారు? సువార్తనే భారం. అది యవ్వన కాలంలో మోస్తేనే బాగుంటుంది.